అందరికి రాలేదా 4 నెలలు? ఎప్పటి నుంచి రాలేదా?
September
check చేసుకోనా? చెక్ చేసుకోనా?
చెక్ చేయండి
క్లారిటీగా ఉండండి.
సార్,
చెక్ చేసుకోనా?
చెక్ చేయండి.
ఏమా
ఆయన 2 నెలల ముందు.
అందరూ జనరల్ అందరిని మాట్లాడండి. మీతో మీరు సీనియర్ లీడర్ మాట్లాడతా మీతో కూడా. సెప్టెంబర్ నెలది రాలేదంటున్నారు, చెక్ చేసుకోనా?
అకౌంట్ పడలేదు సార్.
అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నాకు తెలుసు. సెప్టెంబర్ది చెక్ చేసుకోనా? అదే మీరు గట్టిగా చెప్పండి, మీకు తెలుసు కదా. చెక్ చేయనా? అందరు మీ మీ జీతాలు ఎప్పుడు వచ్చినా మీకు తెలుసు కదా.
సెప్టెంబర్ పడలేదు సార్, పడలేదు.
అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నేను
మా కమిషనర్ గారు తంబేశారు. ఆప్కాస్లో అటెండెన్స్ కన్ఫర్మేషన్ తంబేశారు.
ఇప్పుడు కాదు,
పాతదా? లేదు, పడలేదు, సెప్టెంబర్ పడలేదు.
ఏందా అది?
అను
సో నా దగ్గర బ్యాలెన్స్ ఉండేది 134 రూపాయలు అని చెప్తావా?
సార్
134 రూపాయలు అనేది చూపించరు.
సెప్టెంబర్ది పడలేదు.
జనవరి నుంచి డిసెంబర్ దాకా 12 నెలలు అయితే 12 నెలల్లో ఇంజనీరింగ్ విభాగం వారు ఈ 12 నెలల్లో 81 మందికి 2 నెలలు వేతనాలు ఆగిపోయినాయి. అంటే డిసెంబర్ లోపల. మిగతా 57 మందికి 4 నెలలు ఇవ్వాలి. ఇంజనీరింగ్ విభాగంలో ఉన్నటువంటి వారంటే వాటర్ ఆపరేటర్లు, ఎలక్ట్రీషియను.
కొందరికి 2 నెలలు, కొందరికి 4 నెలలు.
అవును,
ఇప్పుడు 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 5వ నెల, వాళ్ళకి 3వ నెల.
మరి నేను అడిగింది అదే కదా, నేను అడిగింది అదే కదా.
అంటే ఇక్కడున్న వాళ్ళలో కొంతమంది ఉంటాయి ఆఫీస్ కొంతమందికి సెప్టెంబర్
అంటే పడినాయి కదా కొందరికి, కొందరికి పడ్డాయి కదా. సో నేను అడగటంలో తప్పు అయితే లేదు కదా.
2 నెలల బ్యాలెన్స్ వాళ్ళకి 2 నెలల బ్యాలెన్స్
సో నేను నాకు తెలియదు కదా, కొందరికి పడ్డాయి కొందరికి పడలా, నాకు తెలియదు ఎవరు ఏంటనేది. నేను అడగటంలో అయితే తప్పులేదు, నేను చెప్పింది కూడా కరెక్టే, వెరిఫై చేస్తానన్నా.
లేదు.
ఓకే, నేను కరెక్ట్గానే చెప్పానా? ఎందుకు వేరే పని మీద పోతా ఉండి మీరు చేస్తున్నారని విన్నా. నా వెంకటగిరి ప్రజలుగా మీరు వర్కర్స్ ఇది తర్వాత ముందర ప్రజలు, ఎందుకంటే నాకు తెలిసి మున్సిపాలిటీ కాకముందర అందరూ అయ్యారు, అంతేనా? ఇది స్టార్ట్ చేసిందే నేదురుమల్లి రాజలక్ష్మి టైంలో. అందుకని ఆ టైంలోనే నాకు తెలిసి సీనియర్స్ అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. అందరం కలిసిమెలిసి ఉండాలా, తప్పులు జరిగినప్పుడు సరి చేయాలా. జీతాలు జనరల్గా ఆన్ the dot ప్రతి నెల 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 టైంకి ఇస్తున్నారంటే కొన్నిసార్లు డిలే ఉంటాయి, అది ఇది సహజం. కానీ మీరు చెప్పేది కొందరికి వచ్చింది కొందరికి రాలా, సంతోషం, ఒప్పుకున్నారు.
మీకోసం మనకు రావాల్సిన డబ్బు రావటం లేదని చెప్పేసి ఆపెట్టుండారు. మీకు జీతాలకు వచ్చే డబ్బులే. మీకు మీరు అడగనక్కర్లే, జీతం కోసమే కదా ఇదంతా. సో అంత లాగి ఎన్ని అవసరం లేదు, ధర్నా చేస్తూ ఉండరు. నేనే మీకు చెప్తా ముందరే, ఎందుకంటే ఇక్కడికి వస్తున్నానని కాదు, నేను జనరల్గానే కనుక్కున్నా. కొందరికి వచ్చింది, కొందరికి కొంచెం వెనకబడింది. గుర్తుందా, నేను ఇక్కడ మీటింగ్లో చెప్పిన ముందర ప్రయారిటీ మీద వీళ్ళకి ఇవ్వాలా అని. ఆ ప్రయారిటీ మీద ఒక సెక్షన్కి ముందర వచ్చింది నేను చెప్పిన మాట మీదే. రెండోది, మీకు డబ్బులు రావాలా, మన డబ్బులు ఇవ్వకపోతే నేనే తిరుపతి పోయి మాట్లాడి రిలీజ్ చేసేటట్టు చేసాం. వచ్చిన తర్వాత పండగ ముందరే, పండగ టైం కల్లా చేరాలని చెప్పి పండగ ముందరే వస్తే అది ఎవరు తప్పు, డేట్ తప్పు పెట్టారు, దానివల్ల డిలే అయింది. అయినా నేను అక్కడ తాగల, అది 1 month salary. ఈ డిఫరెన్స్ ఉంది కదా, ఆడ కూడా ఇచ్చేస్తే నేను కరెంట్ అవుతా, అంటే అప్ టు డేట్ అయినట్టే, ఎక్సెప్ట్ ఇప్పుడు రావాల్సింది తప్ప. అందుకని దాని వెనక కూడా పడి ఉండ. మీరు గట్టిగా ధర్నా చేశారనో కాదు, మీకు రావాలనేది నా కోరిక, మీరు ధర్నా చేయనక్కర్లా. సో మా తంబేయటంలో ఇదిగో నీకు తెలుసు కదా, రాంగ్ డేట్ పడింది. అది ఎవరు తప్పు? నా తప్పు అయితే కాదు, మీకు రావాల్సింది. కానీ నేను అక్కడ తాగల, అక్కడ తాగకుండా బ్యాలెన్స్ అమౌంట్ కూడా వస్తే ఆ 2 నెలలు ఎవరైతే తక్కువలో ఉండారో వాళ్ళకి కూడా రావాలా అని చెప్పేసి వచ్చి సంవత్సరం అయింది. నేను కూడా ఇప్పుడు నా కంప్లైంట్ కూడా చెప్తాను మీకు. నేను వచ్చి సంవత్సరం అయింది, 160 మంది స్టాఫ్ ఉండారు. టౌన్ పెరుగుతుందంటారా, జనం పెరుగుతుందంటారా, దానికి తగినట్టు మన జీతాలు పెరుగుతున్నాయి, స్టాఫ్ పెరిగి ఉండారు. కానీ నేను గడప గడప పోయినప్పుడు కంప్లైంట్స్ అట్టే ఉండే. రోడ్డు అంటారా, మీకు సంబంధించింది కాదు. చెత్త తీయటం లేదు అనేది కోఆర్డినేషన్. తప్పట్టంలా, మళ్ళీ నేను ముందరే చెప్తున్నా, మిమ్మల్ని తప్పట్టంలా. మనం అందరం మన ఊరిని బాగు చేసుకుందాము, దానికి మీరు కూడా సహకరించండి. మా ఏం చేయాలో మేము కూడా చేస్తాం. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుండా.
ఇప్పుడు స్టేట్ వైడ్ స్ట్రైక్ నోటీస్ ఇచ్చారు. ఇప్పుడు ఎలాగైతే కొందరికి వచ్చి రాలేదు, వాళ్ళు కూడా కూర్చొని అదే నినాదంతో అరుస్తూ ఉండరు, మాకు 4 నెలల జీతం రాలేదని. వాళ్ళకి తెలీదు, తప్పుగా కూర్చున్నట్టే కదా. స్టేట్ లెవెల్లో నోటీస్ ఇచ్చారు స్ట్రైక్ చేయాలంటే. మీరు గవర్నమెంట్ ఉద్యోగులు అన్నప్పుడు ఒక పద్ధతి ఉంటుంది, మీరు నోటీస్ ఇవ్వకుండా కూర్చుంటున్నారు, అదన్నా రూల్ ఫాలో అవ్వండి. ఒక స్ట్రైక్ చేయాలా అన్నప్పుడు మీకు తెలుసు కదా, నీకు తెలుసు జాన్, నీకు తెలుసు నోటీస్ ఇవ్వాలా అనేది మీకు తెలియకపోవచ్చు. స్ట్రైక్ చేయాలని కదా,
దాంట్లో భాగం కాల్ ఆఫ్ అయినా కూడా
కాదయ్యా స్టేట్ ఇచ్చినప్పుడు దానిలో భాగం కాదా?
దాంట్లో భాగమే అయినా కూడా మేము
కాదు కాదు, ఒక్క నిమిషం, రూల్స్ చెప్పగలిగే వాళ్ళు చెప్పండి.
చెప్పండి చెప్పండి తమరు చెప్పండి.
స్టేట్లో ఒక స్ట్రైక్ నోటీస్ ఇచ్చినప్పుడు మీరు వేరేగా మళ్ళా దానిలో మాకు విడిగా మాది వేరే దాన్ని ఇవ్వగలుగుతారా?
అని ఇది ఎందుకు ఇచ్చామంటే స్టేట్ ఇవ్వచ్చు ఇవ్వచ్చు, అవకాశం ఉంది.
ఇవ్వగలుగుతారా? ఇవ్వగలుగుతారా?
అయిపోయినాక ఇచ్చేవా?
లోకల్ సమస్య మీద మేము స్టేట్ లోకల్ మీదే ఇచ్చాం.
ఇవ్వగలుగుతారా?
కాదు,
అడ్జస్ట్ అయింది అమౌంట్. మన పాలకవర్గం అందరూ కూడా పిలిచారు, మమ్మల్ని అందరూ లోపలికి పిలిచారు. మేమేం చెప్పామంటే డిసెంబర్కి ఇప్పుడు చేసేదానికి అవకాశం ఉంది, ఎందుకంటే సప్లిమెంటరీ ఓపెన్ అయితే డిసెంబర్ ఒకటే, ఒక నెల ఎక్స్ట్రా కావచ్చు, మాకు ఒక నెల తక్కువ కావచ్చు. ఆ డిసెంబర్దే పెట్టిందంటే ఏదైనా ఒకటే, పండగంటూ ఒక 10,000 15,000 వచ్చి ఉంటుంది కదా, డిసెంబర్ చేసేసి ఉంటే పడిపోయి ఉంటుంది అమౌంట్.
ఏ నెలదైనా డబ్బులు డబ్బులే.
అది కాకుండా సెప్టెంబర్ ఇన్వాయిస్ క్యాన్సిల్ చేసి దాన్ని పెట్టి సెకండ్ సాటర్డే రోజున తంబేస్తే అమౌంట్ ఎట్ట క్రెడిట్ అవుద్ది? అంటే ఇచ్చే ఆలోచన ఉందా మా సార్కి? ఒక నెల జీతం ఏమైనా పడి ఉంటే కదా.
ఆయనేం తేలేదు, నేనే తెప్పించిన.
మీరే చెప్పారన్నా, మీరు చెప్పిన తర్వాతనే వచ్చింది.
మీరు నా దగ్గరకు వచ్చిన తర్వాత నేనే ఫోన్ చేసి నేనే మాట్లాడి నేనే తెప్పించిన.
మేము వచ్చాము, మీకు చెప్పా. మేము కూడా
దాన్ని ఇంకా ఆపలేదు, మేము బ్యాలెన్స్ కూడా రావాలని చెప్పి దాని మీద కూర్చోండ.
జాతరకి మీరు మన వీళ్ళ కార్మికులకి సన్మానం చేశారు కదా, అప్పుడు మీరు అడిగారు అందరికీ, వీళ్ళకందరికీ ఎప్పుడు కూడా పెండింగ్ పెట్టొద్దు, ఎప్పటికప్పుడు డబ్బులు ఇచ్చేయండి అని.
ఎవరికి ఇచ్చినా ఇవ్వకున్నా ముందు వాళ్ళకి ఇచ్చేయండి అని ఆ రోజు చెప్పారు.
అప్పటికి 2 నెలలు బ్యాలెన్స్ ఉంది, నేను తంబ వేసేసి ఉన్నాను.
చెప్పారు.
ఇప్పుడు ఎదురుగా మా కమిషనర్ గారి గురించి చెప్పలేం కదా, చెప్పలే. తర్వాత మళ్ళీ దీపావళి వచ్చింది, అడిగాం. సరే పండగలు వస్తుంది, ఇది కూడా ఇట్టే చేస్తారని చెప్పి ముందుగా మీ కాడికి వచ్చాం. మీరు కొంచెం ఛార్జ్ తీసుకున్న తర్వాత అమౌంట్ కూడా ఏదో 50% ఇస్తామన్నారు, వచ్చింది కూడా అమౌంట్. ఏదైతే చేయాలో చేసి ఉంటే పడి ఉంటుంది కదా ఒక నెలకైనా. ఇప్పుడు 15 తారీఖు 5 నెలలు కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు 16 తారీఖు నుంచి మళ్ళీ రెగ్యులర్ బిల్లు సబ్మిషన్ చేసుకోవచ్చు, జనవరి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అంటే జనవరితో కలిపితే 5 నెలలు పూర్తి అయింది.
చెప్పగలిగేది డబ్బులు వచ్చింది వచ్చినట్టు మీకే ఇమ్మన్నా, శాలరీస్కే పెట్టమన్నా, బేసిక్ నెసెసిటీస్ బేసిక్ అవసరాలు ఉంటాయి, అవి అయితే ఎక్కడ డైవర్ట్ కావటంలా.
రావాల్సిన దాన్ని కూడా నా ప్రయత్నంగా మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు మాట్లాడినా, మళ్ళీ తిరుపతి పోయినా, మొన్న కూడా మళ్ళీ కొంచెం ఇచ్చాడంటే అటు కాకుండా ఇంకా కావాలని బ్యాలెన్స్ కూడా లాగాలని చూస్తుండా, దాని మీదే ఉండాను. వచ్చింది వచ్చినట్టు మీకే ఇస్తాము. ఇప్పుడు వెనక్కి ఎందుకు ఇచ్చారు, ముందు ఎందుకు ఇవ్వలేదు, లేకపోతే అక్కడ తప్పు
స్పందించినాకే డబ్బులు వచ్చాయని చెప్పారు.
అవును, మేము అందుకనే బిఫోర్గా మీ కాడికి ఎందుకు వచ్చిందంటే మీరన్నా చేస్తారని.
అన్నకి చెప్పినాకే
మీ కాడికి మీరు స్పందించారు, ఓకే అమౌంట్ వచ్చింది.
నిన్న కూడా అదే చెప్పారు.
వచ్చిన అమౌంట్ సద్వినియోగం చేశారా?
మీకు చెప్పినాకే స్పందించారు.
ఒక నెలకి మేము అడిగింది అందరికీ ఏమని చెప్పాం. ఇప్పుడు శానిటేషన్ వాళ్ళకి 2 నెలలకి ఇవ్వాలి, మాకు 4 నెలలకి 5 నెలలకి ఇవ్వాలి. పండగ కాబట్టి అందరికీ ఒక నెలకి ఇచ్చేదానికి అవకాశం ఉంది, ఒక నెలకి వేయండి అని చెప్పాం. పాలకవర్గం అందరూ కూడా సరేనని ఒప్పుకున్నారు, మంచి మాట చెప్పారని. మరి చేయలేదు.
ఆ మాట ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను మేము. ఇట్లా రామ్ కుమార్ రెడ్డి గారు సమ్ అమౌంట్ ఆయన ఎట్లా చేసినాడు, అది ఇంకా పూర్తి స్థాయిలో మన దగ్గర రాలేదు. ప్రతిరోజు కావాలంటే అన్నని అడిగి
ఇప్పుడు మార్చి నుంచి పెండింగ్ ఉంది సర్చార్జీ అమౌంట్. ఎప్పుడు అనకడిగి
అదొక ఎంత 3 4
ఆ లెక్కలంతా కమిషనర్ గారు ఆడిట్ వాళ్ళు చూసుకుంటారు.
రఫ్గా నేను జీతం తిరగడానికి
ఉంటా ఉంటా
ఓ 3 వేసుకుందాం. 25 వచ్చినప్పటి నుంచి మేము ఇది కలెక్ట్ చేసి మేము ఖర్చు పెట్టామంటే సరే, నేను రాకముందర అప్పులు చేర్చి పెట్టినారు కదా, అవి మెడ మీద కత్తి. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డబ్బులు కట్టలా, నేను మాట్లాడుతూ ఉంటా 4 నెలలు. ఇప్పుడు ఈరోజు వచ్చారు వాటర్ సెస్ 4 సంవత్సరాలుగా ఒక అనా పైసా కట్టడంలో మనం, వాళ్ళు రాసిన లెటర్లకి జవాబు ఇవ్వటంలో మనం.
లైబ్రరీలో
లైబ్రరీ సెస్ మళ్ళీ అది వేరు, అది చైర్మన్ ఇక్కడే ఉండారు, ఆమె కౌన్సిలర్ కూర్చో ఉండారు. అంటే నేను ఊరికే ఉదాహరణలు చెప్తాను, అవసరం దానికి తగినట్టు కూడా కలెక్ట్ చేస్తూ ఉండొచ్చు. కానీ నేను వచ్చేటప్పటికి వేరే డైవర్ట్ కూడా చేస్తాను. డైవర్ట్ కూడా కాదు, చేసిన దానికి కట్టడం. అక్కడ నుంచి కొంచెం టైట్ చేసిన, ఎక్కడి నుంచి మనకి ఇంకా రావాలా ఏంటి అనేది దాని మీద దృష్టి పెట్టిన మాత్రం తప్పని నేను ఒప్పుకుంటా. కొంచెం సరి చేసుకొని జాగ్రత్తగా అందులో పండగ టైంలో చూసుకొని ఉండాలి, అవసరమైతే మాట్లాడి ఉండాలి. పెద్దలు కూడా కూర్చో ఉండారు, వాళ్ళు హామీ ఇచ్చినప్పుడు చేసి ఉండాలి. ఇదిగో ఇది కాకపోతే ఇది ఎవరికి లెక్కలు తెలుసో దాని ప్రకారం చేసి ఉండాలి.
మీ దగ్గరికి వచ్చి ఒక మాట మాట్లాడుంటే పని అయిపోయింది అసలు.
వాళ్ళు రాకపోతే మీరు వచ్చారు, ఎవరు వచ్చినా నేను
నేను
అందుకనే
నా నా దృష్టి తీసుకోవాలి కాబట్టి నేను రియాక్ట్ అయినా.
పర్సనల్గా వచ్చా,
కాదన్న,
సెస్ శాఖ అని చెప్పాను.
నిజంగా కూడా నాకు తెలియదు, నాకు తెలుసుంటే
నేను వీళ్ళందరికంటే ముందు నేను చెప్పా, ఇట్లా స్టాంప్ డ్యూటీ ఎంత ఉంది అని చెప్పా.
పండగలకు కూడా
దాన్ని మాట్లాడు.
ఇప్పుడు పెద్దవాళ్ళు ఉండరు, చైర్మన్లు కౌన్సిలర్స్ అందరూ ఉండరు, ఇది ఇది అవుతుంది వాళ్ళకి తెలుసు కాబట్టి ఇది ఈ విధంగా ఇచ్చేసి ఉండాలా అని చేసి ఉండాలా. మన లక్ ఎట్టుందని అంటే ఆడిపోయిన తర్వాత ఆ డేట్ తప్పట్టం.
అంటే మీకు రావాల్సి ఉంది, అది కూడా చేసేస్తా, సరేనా? అది నేను ఇవ్వగలిగిన హామీ. మీరు కూడా వెంకటగిరి ప్రజలకు సహకరించి కొంచెం గట్టిగానే చేస్తూ ఉంటారు, ఇంకొంచెం గట్టిగా చేసి మేము ఊరికే
కదా, చిన్న ఉద్యోగుల మీద ఏంది, చిన్న ఉద్యోగస్తులమే కదా, కూర్చొని మాట్లాడి మీరు వచ్చారు మాట్లాడుతున్నాము, మీరేమి కొత్త వాళ్ళేం కాదు కదా, అంతా మనోళ్ళమే కదా, మామూలుగా మాట్లాడుకుందాం, ఏమైంది?
మీ కుటుంబ ఆధ్వర్యంలోనే ఈ జన సమీకరణ కూడా ఒకటైంది.
రే నువ్వు తప్పు చేసావని చెప్పి అడుగు, కావాలంటే ఒక షోకాజ్ నోటీస్ ఇవ్వాలి కదా సార్.
ఏదంటే మా హక్కుల కోసం ఖచ్చితంగా ఉండాలి కాబట్టి.
నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అనేసి ఒక కారణంతో నువ్వు ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చి ఇతను రిప్లై సరిగా లేకపోతే అప్పుడు మీరు కలెక్టర్కి పెట్టాలి లెటరు, అప్పుడు తీయాలి. అది ఏమి లేకుండా నువ్వు మనకు బొట్టనీళ్ళు ఉంది కానీ తమ్మేసి తీసేస్తే 5 నెలలు వేతనం లేకపోతే ఇప్పటి నుంచి ఒక ఉండేవాళ్ళం మేము. మిమ్మల్ని కాదని పోయేది ఏమైనా ఉందా? మేము ఏదైనా సమస్య వస్తే చెప్పుకోవాల్సింది మీ కాడే కదా, మేము చెప్పుకుంటున్నాము అంతే.
లేదు లేదు లేదు, అదే కానీ మీరు చెప్పినాక జరిగింది అంటున్నారు కదా, అన్న చెప్పినాక చేశారు.
వచ్చిన దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేయలేదు కదా. ఇప్పుడు ఎవరైనా 15 కనీసం 10,000 రూపాయలు లేక పండగలు లేక చాలా మంది బాధపడ్డారు.
అవును, అది
మీరు ఆ రోజు ఇక్కడ జాన్ 6వ తారీఖు చేసిండని చెప్పారు.
ఉన్న వాస్తవం. మీరు వచ్చేది ఏంది, మీరు వచ్చారు, మేము ఆ రోజు కూడా వచ్చింది మీ కాడికే వచ్చాము, మీకు చెప్పిన తర్వాతనే మూవ్ అయింది. ఇప్పుడు కూడా మిమ్మల్ని కాదని పోయేదేం లేదు.
ఒక వర్కర్ చనిపోతే మట్టి ఖర్చులకి 20,000, కనీసం పాత జీవో ప్రకారం 15,000, 6 నెలలు చనిపోయి ఆ రోజు మరుసటి రోజే ఇచ్చాం లెటర్, సార్ వాళ్ళ అకౌంట్లోకి కనీసం 15,000 ఓకే అయిపోయింది అన్నారు. 6 నెలలు అయిపోయింది. నేను మొన్న అడిగిన సమ్మెకు ముందు రోజు అడిగిన అది అయిపోయింది ఫైల్ అని చూపిస్తుంది. ఫైల్ అయితే ఉంది కానీ కనీసం మట్టి ఖర్చులు 15,000 వాళ్ళ కుటుంబం నుంచి ఒకరిని తీసుకు ఆ చనిపోయిన
నేను మీరు స్ట్రైక్ చేస్తున్నానని కాదు, మీరు గుర్తుపెట్టుకోండి, కాదు నేను మీరు స్ట్రైక్ చేస్తున్నానని కాదు, నా వెంకటగిరి ప్రజల భాగంగా ఈ మున్సిపాలిటీలో భాగంగా అమ్మా నాయన చేసిన దానికి నా ప్రజల పేరు ఎవరిది?
మీరు చేయాల్సిన ధర్మం ఉంది కదా. జనార్దన్
సో నాకు అది బాధ. అందుకే నేను చెప్పింది, ఇప్పుడు వచ్చారు మీరు, మీరు రాగానే నేను రియాక్ట్ అయ్యాను కదా, నా దృష్టికి రాలేదు చెప్పారు, మీ ముందరే ఫోన్ చేసిన, తెచ్చిన తర్వాత కూడా నాకు చాలదని చెప్పేసి మళ్ళా గట్టిగా కూర్చున్నా.
నిన్న కూడా అదే చెప్పారు.
అందుకే ఇప్పుడు కొంచెం వస్తుందని మీకు తెలియకుండా రాదు, ఆ మిగతాది కూడా వదలను, మీకు జీతాలు వచ్చేటట్టే చేస్తాం అన్నీ.
వీళ్ళు వచ్చే జీతాలలో 15,000 13 అంటే క్రెడిట్ అయ్యేది 13,000 డిడక్షన్స్
అరియర్స్
13,000.
పోగా, ఆడ ఒక దూడ ఏదో చనిపోయిందని చెప్పి శానిటేషన్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆఫీసులో అటెండర్లకు అందరికీ. కానీ నేను ఇచ్చిన దానికి మా సార్ పెట్టేదానికి తేడా ఉంటుంది. మీకు కావాలంటే నేను ప్రూఫ్ చేసుకుని చూపిస్తాను.
చెప్పండి,
ఒక రోజు 2 రోజులు 3 రోజులు తగ్గించేస్తాడు. వచ్చే జీతమే 500 రోజుకి, దాన్నే తగ్గించేస్తే అట్ట. ఇంకా
అది రిప్రజెంటేషన్.
నేను చిన్నప్పటి నుంచి మీ బంగ్లాలో తినున్నాను సార్ అన్నం. అమ్మ ఉన్నప్పటి నుంచి. మొన్న రామారావు సార్ గారు ఒకటి చెప్పినాడు సార్, మీ వెనక్కి తిరుగున్నాను నేను.
బాగా దిట్టంగా ఉంటాం,
ఆడ తిన్నారు కాబట్టి
ఇంకా దిట్టంగా ఉండండి.
రామారావు సార్ ఉండి సార్ సార్ నాగార్జున సార్ నా పేరు, రాజేష్ అన్న నాగార్జున, నేను అందరం తిరిగినాను సార్.
పేరు
మామూలుగా నేను ఏ పని చెప్పినా చేస్తాను. గణేష్ అన్న ఫోన్ చేసినా, పేచ్ అన్న ఫోన్ చేసిన, మన రామారావు సారు 2 బాక్సులు ఆకులు ఉన్నాయి పోయిరా అన్నాడు. పోయినని చెప్పిన, మొహమాటంగా చెప్పిన. అలాగంటే అర్ధరైతులు పోయి చెట్లు కోయమంటే కోస్తున్నాము, అన్నీ చేస్తున్నాము, ఆప్షన్ట్లు వేసి శాలరీలు తగ్గించేసి మేము ఏం చేయాలని అడిగినాను సార్. అవసరం
సర్లే, నేను చూస్తానులే. ఇప్పుడు
అయ్యో
అది ఒకటి చేసిన రోజులకి కదా జీతం ఇవ్వాలి కదా.
నా దృష్టికి తీసుకువచ్చారు కదా, ఇంకేదైనా ఉన్నా కూడా ఇప్పుడు మీరు గ్రూప్గా వస్తే నాకు ఎంతమంది వస్తే అంత సంతోషం.
చేసిన
ఎందుకంటే నా పాత వాళ్ళందరినీ చూసినట్టు ఉంటుంది, మా వాళ్ళని చూసినట్టు ఉంటుంది కాబట్టి నాకు హ్యాపీ.
4
నేనేమి దండయాత్రకు వచ్చినట్టు నేను అనుకోను. ఇప్పుడు జాన్ అక్కడే వస్తే జాన్తో డాన్స్ చేయించినోడిని. సో నాకు అంటే ఆయనది కూడా అన్యాయం జరగకూడదు, జాన్ది అన్యాయం నాకేం ఎవరి మీద కోపం ఉండదు, ఎవరి మీద నేను అందులో నా మనుషులనే భావిస్తా.
నేను మీతో రాజకీయాల్లో తిరిగినాను. ఇక్కడ యూనియన్లో ఉన్నాం కాబట్టి సఫాయ సఫాయ
కానీ ఇంకా ముఖ్యంగా వెంకటగిరి నియోజకవర్గం మిగతా వాళ్ళు ఈర్ష్యపడాలి. నేను మొదట వచ్చినప్పటి నుంచి చెప్తున్న మాట ఒకటే, మనకు పక్కల ఐఐటి వస్తుంది, ఐఎస్ఆర్ వస్తుంది, ఇప్పుడు కొత్తగా నగరవనం వస్తుంది. అందరూ మా వార్డులో ఒక పార్క్ వేయండి, మాకు కొంచెం 1 ఎకరా పార్కు, మాకు ఒక ఇది చేయమని. 1 ఎకరా అరెకరా పార్కులు కాదు, 110 ఎకరాల పార్క్ చేస్తున్నాం వెంకటగిరికి. 110 ఎకరాలు. మీరంతా గర్వపడతారు మనం ఏం పని చేసినా అని చెప్పి. ఎవరు ఇప్పుడు చెప్పింది, నేను కూడా తెచ్చాను, అది మాత్రం చెప్పాడు
మీరు తెచ్చిన మనిషి కాబట్టి
అనుకునేది వాస్తవం సార్. అది
నాగార్జున.
భరించేవని చెప్తున్నారు.
తప్పదు, అది మన వాస్తవాలు చెప్పుకోవాలి కదా.
ఇప్పుడు కొందరు దానికన్నా ముందర తెలుసు, కొందరు ఇప్పుడు నువ్వు చెప్పినట్టు,
జాన్ కూడా ఆయన మనిషి కాబట్టి ఆయన కూడా భరిస్తున్నాడు,
కొందరు నువ్వు చెప్పినట్టు
నేనేమంటాను సార్, మా పెద్ద ఆయన ఉన్నాడని నేను అనుకుంటా అంతే.
లేకపోతే ఆయన ఎందుకు భరించి ఆయన్ని
నాగార్జున నేను చెప్పేది అదే, ఆయనకన్నా ముందర మీరు కదా ముందర నాత,
అవును సార్.
ఆయన సమస్య
మనమంతా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళం.
అంతే కదా. నేను చెప్పేది అదే. అందుకనే ముందర మీరు, తర్వాత ఆయన.
తర్వాత ఆయన మర్చిద్దు ఆయన.
మీరు ఒకరి మీద ఏం అనుకోనక్కర్లా.
సార్ చిన్న రిక్వెస్ట్ సార్.
ఏంది మనం అడగటం వల్ల మనకు రావాల్సిందే మనం అడుగుతున్నాం, అది వస్తుంది. అందుకని అవన్నీ క్లియర్ చేస్తా. ఇంకా మాటలు ఇది అంటారా, దీనిలో లేనిది అది కూడా, దానికి కూడా జవాబు చెప్తున్నా, అది కూడా మార్పు జరిగేటట్టు చేస్తా.
అవును సార్.
ఎందుకంటే మీరు నాకు ముఖ్యం, మీరు మొదటి నుంచి నాతో ఉన్నోళ్ళు.
ఆ 71 lakhs సెప్టెంబర్ వరకే మాది.
సరేనా? ఓకే.
సరే సార్.
అక్టోబర్ నవంబర్ డిసెంబర్ది 3 నెలలు కూడా పంపిస్తే ఇంకా 30 అంటే సెప్టెంబర్ వరకే మనం చెప్పినట్టు 71 lakhs అది సర్చార్జి.
అవును అవును,
అక్టోబర్ నవంబర్ డిసెంబర్ది ఇక్కడ నుంచి మళ్ళీ స్టేట్మెంట్ పంపిస్తే అది కూడా
అదే అది పంపించినప్పుడు అది కూడా నాకు కొంచెం నా దృష్టికి తీసుకున్నాను.
మీరు చెప్పారంటే నేనే పోయి చేసుకుని వస్తాను, నేనైనా పోయి చేసుకొస్తాను.
అంటే ఇక్కడ బైపాస్ చేయమని కాదు, పో నువ్వు
మీరు చెప్తే ఒక మాట చెప్పండి సార్, శేఖర్ వస్తారని చెప్పండి, నేను పోయి తిరిగి చేసుకొస్తాను. అంతకుముందు ఆల్రెడీ చేశాను నేను అన్నీ, ఇది 2005-06 నుంచి కూడా
నువ్వు నీకు ఎక్కడైతే బ్లాక్ పడుతుందో నాకు చెప్పు, నేను మళ్ళీ వెంటనే ఫోన్ చేస్తాను, నేనే ఇన్స్ట్రక్షన్ ఇస్తాను ఇప్పుడు, సరేనా?
నేను తిరిగి చేసుకొస్తాను. అప్ టు డేట్ మన అందరికి శాలరీస్ ఇస్తాం
సరే సార్.
ఆ పని మీద శేఖర్ ఉంటాడు. అక్కడ శేఖర్కి ఎక్కడ ఏదైనా అడ్డంగా పడ్డా ఊరికి అక్కడి నుంచి నాకు మెసేజ్ పంపించేస్తే నేను ఫోన్ చేసి చెప్పేస్తా.
అంతే.
సఫాయ కర్మచార్య అనే పోయిన వారంలో.
అమ్మగారు ఇచ్చిన ఉద్యోగాలే సార్ మేము ఉంటుంది.
నన్ను చూస్తే అంత తృప్తి పడరు, ఆయన చూస్తేనే.
అందరూ వాళ్ళే కదా. ఆమె చూస్తేనే తృప్తి పడతారు, ఖచ్చితంగా వస్తాను.
అన్న మాకు ఎక్స్ కౌన్సిలర్ గారు హరికృష్ణ అన్న,
ఆ ఉన్నప్పుడు ఒకసారి భోజనానికి పిలుస్తా, ఆ రోజే పండగ చేసుకుంటాం. ఇక్కడ కొంచెం లేట్ అయినందుకు ఏమనుకోవద్దు, సరేనా?
అంతా 2005 టీమే, 2005 టీమే కదంతా.
ఓకే రైట్.
ఒక హరికృష్ణ అన్న గారు మాకు.
నేను.